ప్రపంచంలో వేడుక ఏదైనా మ్యూజిక్ బ్యాండ్ ఉండాల్సిందే. గత పదేళ్లలో దేశంలోని పలు మహానగరాల్లోనూ వీటి హవా నడుస్తోంది. పెళ్లిళ్ల నుంచి పబ్బుల్లో జరిగే ప్రతి ఈవెంట్లో ఈ బ్యాండ్స్ ప్రదర్శనలే కనిపిస్తున్నాయి. అయితే ఆ బ్యాండ్స్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ప్రదర్శనలు ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచించాడో యువకుడు. తన ఆలోచనకు హియా అనే యువతి తోడవడంతో త్వరలోనే ఒకచోట చేరి సందడి చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
మ్యూజిక్ బ్యాండ్స్ విదేశాల్లో వీటికి ఉండే ఆదరణ అంతా ఇంతా కాదు. కొన్నేళ్లుగా హైదరాబాద్లోనూ ఈ ట్రెండ్తో జోష్ నింపుతున్నారు. రకరకాల పాటలతో సినీ ప్రియులను ఉర్రూతలూగిస్తూ ప్రతిభ చాటుకుంటున్నారు ఈ మ్యూజిషియన్స్. తమ అభిరుచులను పంచుకుంటూ సరికొత్త ట్రెండ్కు స్వాగతం పలుకుతున్నారు. మ్యూజిక్ బ్యాండ్స్కు డిమాండ్ పెరగడంతో ఆసక్తిగల యువత ఈ రంగంలో రాణించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కొందరు ఇదే కెరీర్గా ముందుకు సాగుతుంటే మరికొంతమంది సరదా కోసం బ్యాండ్స్ పెట్టి సందడి చేస్తున్నారు. కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే యువత, ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు వారాంతాల్లో ఉర్రూతలూగిస్తున్నారు. తద్వారా వచ్చే ఎంతో కొంత ఆదాయంతో కుటుంబంపై ఆధారపడకుండా జీవిస్తున్నారు.
ఇన్ఫ్యూషన్ బ్యాండ్ అనేది రీజనల్ బ్యాండ్ అండ్ మేము తెలుగు, హిందీ, తమిళ్ ప్రస్తుతానికి ఇక్కడ చేస్తాం. అంటే మల్టీ లాంగ్వేజెస్ చేస్తాము. మనకి ఏది ఎక్కువ జనాలు ఇష్టపడతారో వాటిని మనం ఫాలో అవుతాం కాబట్టి presently we're doing Telugu, Tamil, Hindi and English. So మేము యాజ్ బ్యాండ్ ఇన్ఫ్యూజన్ ఉన్న సాంగ్స్కే మా కొత్త అరేంజ్మెంట్స్తో మా కలర్ మేము ఇవ్వడానికి ట్రై చేస్తాం అనమాట. సో పాటలకి that's how we entertain the audience. అలాగే జనాలు కూడా థౌజండ్స్లో వస్తున్నారు అనమాట. లైక్ ఒక ప్లేస్ ఎంత ఉందో దానికి మించి మాకు వచ్చేస్తూ ఉంటారు. So every band, so band కల్చర్లో Jam Junction is giving a very good platform. ఇప్పుడు జనాలకి ఇంకా బాగా తెలియడానికి this is a very good platform అనిపిస్తుంది. What bands are, what musicians are అనేది.
సో ఇద్దరు ముగ్గురు నుంచి ఇవాళ బ్యాండ్స్కి టెన్ థౌసండ్ పీపుల్ రావడం, I've seen the entire journey of like band journey మొత్తం చూసాను నేను. Very happy personally. Yeah, initially వేరే జాబ్స్ ఏవో చేస్తుండేవాళ్ళం చిన్న చిన్నవి, బట్ ఎవెన్చువల్లీ ఇదే కెరియర్ అయిపోయిందండి. So it's it's like it's almost like a business only. <laughs> ఇది ఒక బిజినెస్ అలాగే, ఒక బ్యాండ్ బిజినెస్ లాగే అనుకోవచ్చు. బట్ మేము అలా అనుకోలేము. It's it's we put and మెరకి meaning కూడా అదే, to put your heart and soul in whatever you do. అందుకే నేను ఆ బ్యాండ్ పేరు కూడా అది పెట్టుకున్నాను. So yeah, we love this. అంటే మాకు మేబీ ఇప్పుడు ఇది తప్ప వేరేది రాదు కూడా ఏమో మాకు. <laughs>
మధ్యతరగతికి చెందిన చాలామంది యువత మ్యూజిక్ బ్యాండ్స్లో సత్తా చాటుతున్నారు. Guitarist, piano, drummer, violin, flutist, singer సహా ప్రతిభకు తగ్గట్లు ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు. కానీ పెరిగిన పోటీతో చాలా బ్యాండ్స్కు అవకాశాలు రావడం లేదు. దానిపై ఆధారపడే యువతకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన శ్రీ సంస్థ సీఈఓ శ్రీ మ్యూజిషియన్స్ ను ప్రోత్సహించేందుకు జామ్ జంక్షన్ కు శ్రీకారం చుట్టారు.
యాక్చువల్లీ బ్యాండ్ ఐడెంటిటీ ఇవన్నీ అంటే I think నేను and Sai Sai is our drummer of the band Varnam, same బ్యాండ్కి. నేను సాయి we were in different band అనమాట. ఫస్ట్లో టూ థౌజండ్ టెన్ ఆ టైం అనుకుంటా, అప్పుడు ఇంగ్లీష్ నడిచేది, ఇంగ్లీష్ సాంగ్స్ అవన్నీ వినేవాళ్ళు. దాని తర్వాత బాలీవుడ్కి మారింది. Then we switch to Bollywood. అప్పుడు వేరే బ్యాండ్ నుంచి అట్లా ఉన్నాం. Then later Telugu scene ఇవంతా కూడా it got up. అందరూ అంటే they were aware, మంచి మ్యూజికల్ నాలెడ్జ్ తోటి band has become a culture ఇక్కడ ఇప్పుడు. అంటే తెలుగు బ్యాండ్ అనేది ఒక కల్చర్ లాగా అయిపోయింది. అరే మనం ఆ కల్చర్లో పార్ట్ అవ్వాలి అని అందరూ అనుకుంటున్నారు. అట్లాంటి టైం లోపల we were we kind of started our band Varnam. ఏదైతే బ్యాండ్ ఉందో we started at twenty ట్వంటీకి స్టార్ట్ చేసాం.
టు జాబ్ అనమాట. ఫస్ట్ జాబ్ చేస్తూ ఉండేవాళ్ళము. చిన్నప్పటి నుంచి ప్యాషన్ ఉండేది, గిటార్ ప్లే చేస్తా, డ్రమ్స్ అవి ప్లే చేస్తా, ప్యాషన్ ఉండేది. కానీ when it's comes to ఇంకా అన్సాటిస్ఫాక్షన్గా వర్క్ చేసేటప్పుడు ఇక ఏం ఏమవుతుందంటే ఆ సాటిస్ఫాక్షన్ లేక ఇక బ్యాండ్స్లోకి జాయిన్ అవ్వాల్సి వచ్చింది. సో దీంట్లో చాలా గ్రోత్ ఉంది. So we can we can mo we can learn more in the band. బ్యాండ్స్లో పోతూ ఉంటే ఇంకా చాలా నేర్పిస్తూ ఉంటుంది. సో that's how కొంచెం నాకు మోటివేషన్ ఇచ్చింది బ్యాండ్స్ అనేవి.
ప్రాంతీయ భాషల్లో సత్తా చాటుతున్న మ్యూజిక్ బ్యాండ్స్ను గుర్తించి మ్యూజిషియన్స్ను ప్రోత్సహించడమే జామ్ జంక్షన్ ప్రధాన ఉద్దేశం. సినీ అవకాశాలు కల్పించడం కోసం దర్శకుడు మారుతితో కలిసి హైదరాబాద్లో అతిపెద్ద ఈవెంట్ను ఏర్పాటు చేస్తున్నారు. సంగీత దర్శకుడు తమన్ కూడా మద్దతు ఇవ్వడం విశేషం.
I know that uh, band emotion, how it carries, how they will help a singer, how a drummer can make a singer sing good, how a good keyboard programmer uh, who's playing there, అక్కడ అతను ఎంత హెల్ప్ అవుతాడు, bass guitar player. So I love to go enjoy. So I learn so much from this bands, like the way they have totally shaped up Hyderabad into a musical city uh, from last five years. So much beautiful bands, fantastic musicians.
సినిమాల్లో వచ్చే పాటల కంటే లైవ్లో పాటలు వినడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని నిర్వల్ బ్యాండ్ శ్రీకర్ అగస్త్య చెబుతున్నాడు. తొమ్మిదేళ్లుగా తమ బ్యాండ్ ద్వారా తెలుగు, హిందీ, తమిళంతో పాటు ఇతర భాషల్లో పాటలను లైవ్గా ప్రదర్శిస్తున్నామని, ఎంతో మంది మ్యూజిషియన్స్ను ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నట్లు తెలిపాడు.
మా బ్యాండ్ పేరు నిరవల్, నిరవల్ the band. And నేను I'm music director as well. అంటే కంచరపాలెం, మిడిల్ క్లాస్ మెలడీస్ ఇలాంటి ఫిల్మ్స్ చేశాను మొన్న గామి ఇలాగా. అయితే మూవీస్కి మ్యూజిక్ చేయటం అనేది ఒక సైడ్ ఆఫ్ the coin అయితే, లైవ్లో పర్ఫామ్ చేయడం is a different vibe. అంటే మనం ఇప్పుడు ఎంత మ్యూజిక్ చేసినా ఏది చేసినా స్టేజ్ మీద పని చేయటమే అసలు విషయం. అంటే మనకు కూడా మనకు వర్కౌట్ అయిందంటేనే స్టేజ్ మీదకి వచ్చినట్టు కదా. So that is the most interesting thing for us to come and perform on the stage.
ఈ బ్యాండ్స్లోని మ్యూజిషియన్స్ను తెలుగు చిత్రసీమకు పరిచయం చేసేందుకు దర్శకుడు మారుతి కుమార్తె హియా కూడా తోడైంది. శ్రీ ఈవెంట్స్లో భాగస్వామ్యమై మారుతితో పాటు పలువురు నిర్మాతలు, సంగీత దర్శకులను ఇటువైపు చూసేలా కృషి చేస్తోంది.
ఏంటంటే బ్యాండ్స్ అన్ని కూడా they're struggling lot అండి ఫర్ ఆపర్చునిటీ. వీళ్ళంతా ఎంప్లాయీస్, పార్ట్ టైం జాబ్ అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రెషర్స్ అవ్వచ్చు, ఇవన్నీ వాళ్ళని టు ఓవర్కమ్ చేసుకోవడం కోసం వాళ్ళు ఉన్న ఇంటర్నల్ టాలెంట్ని వాళ్ళంతట వాళ్ళే, ఎవరు ఛాన్స్ ఇచ్చింది కాదు వాళ్ళకి. No No someone supported them. వాళ్ళ టాలెంట్ వాళ్ళని గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళే వాళ్ళు పబ్స్లో బ్యాండ్ ప్లే చేసుకుంటూ there earning అంటే that is not an easy thing. ఈ బ్యాండ్లో ఇంప్రెస్ చేసిన టెక్నీషియన్ అవ్వచ్చు లేదా పర్టికులర్ బ్యాండ్ అవ్వచ్చు, రైట్ నో మారుతి గారి బ్యానర్లోనే, ఎస్కేఎన్ గారి బ్యానర్లోనే they are giving movie chances also for them.
నేను ఈ ఐడియా విని I felt very happy because I felt like it was a creative idea and ఈ ఇలాంటి బ్యాండ్స్కి ఇంత ఆపర్చునిటీ ఇచ్చి టాలెంట్ వేరే వాళ్ళకి చూపించడం, that's very important, and we will deliver the best that we can do. It is not going to stop here. This is an impeccable idea because getting six bands together అదొక హై ఇస్తుంది. We want to encourage more bands like this, and Sri is amazing. ఆయన ప్రొడక్షన్లో this is this is going to be great event.
తొలి ప్రయత్నంగా హైదరాబాద్లోని హైటెక్ వేదికగా సెప్టెంబర్ ఆరున తెలుగు, హిందీ మ్యూజిక్ బ్యాండ్స్ ప్రదర్శన ఇవ్వబోతున్నాయి. వారిలో ఉత్తమ మ్యూజిషియన్స్ ప్రోత్సాహక బహుమతులతో పాటు సినిమా అవకాశాలు అందుకోనున్నారు. జామ్ జంక్షన్ ద్వారా తెలుగు మ్యూజిక్ బ్యాండ్స్ కు దేశవ్యాప్తంగా మరింత ఆదరణ లభిస్తుందని వీరంతా ఆకాంక్షిస్తున్నారు.